చిత్తూరు జిల్లా పుంగునూరు నియోజకవర్గ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో తల్లిదండ్రుల ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో సదుపాయాలకు కొదవే లేదని, ప్రతి ఒక్క విద్యార్థులు బాధ్యతగా చదివి తల్లిదండ్రులకే కాక దేశానికి కూడా మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
పిల్లల్ని పాఠశాలకి 100 రోజుల పాటు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఆబ్సెంట్ అయితే కాకూడదండి. సో ఆబ్సెంట్ ఎందుకు అవుతాడు అంటే ఆరోగ్యం. సో వాళ్ళకు తగినంత నిద్ర ఉండేటట్లు చూసుకోవాలా, బ్యాలెన్స్ డైట్, పౌష్టికాహారం అందించాలా, స్నాక్స్ పెట్టివ్వండి బాక్స్లో. సో సండే మంచి, ఒకవేళ వాళ్ళని పంపించేసినా మీరు వచ్చి బాక్సెస్, లంచ్ బాక్సెస్ ఇచ్చి వెళ్ళండి.
అనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విదేశాల పర్యటనలు చేసి పెట్టుబడులు తెచ్చి కంపెనీలు తెచ్చి డెవలప్ చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇదంతా చంద్రబాబు నాయుడు మనవని కోసరం కాదు, నారా లోకేష్ కొడుకు కోసరం కాదు, ఇదంతా కూడా ప్రజల కోసరం, ప్రజల బతుకు కోసరం, ప్రజల జీవనాధారణ కోసం, ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు నిలబెట్టడం కోసమే వీళ్ళంతా కూడా ఈ బాధ పడతా ఉన్నారని చూస్తే గ్రామాల్లో మీకు ఏం సౌకర్యాలు కావాలన్నా చేస్తా ఉన్నాం, ఇట్లా స్కూల్లో ఏ సౌకర్యాలు కావాలన్నా చేస్తా ఉన్నాం. ఈరోజు బీసీ హాస్టల్ మూసేయింటే కలెక్టర్ గారితో మాట్లాడి బీసీ హాస్టల్ ఓపెన్ చేయించినాం. ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది పిల్లలకి, బీసీ హాస్టల్ అంటే కేవలం అయిపోయింది. దయచేసి పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, మీరు ఖచ్చితంగా మీ పిల్లవాళ్ళని బీసీ హాస్టల్లో పెట్టండి. అక్కడ ఫుడ్ బాగుంది, నీట్గా స్నానాలు చేపిస్తారు, బడికి పంపిస్తారు, వాళ్ళ కంట్రోల్లో ఉంటారు అని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏమంటే ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసినాయి. మీరు చేయాల్సిన బాధ్యత ఇంటర్మీడియట్ వరకు కన్నా వాళ్ళని తప్పుదోవ పట్టకుండా చదివించి కానీ మగపిల్లలు కానీ దారిలో పెట్టగలిగితే ఇంటర్మీడియట్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా వాళ్ళ స్టేజ్ మారిపోతుంది, వాళ్ళ అలవాట్లు మారుతాయి, వాళ్ళు చదువుకోగలుగుతారు, ఉద్యోగాలు తెచ్చుకోగలుగుతారు. దయచేసి మన గ్రామ ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా గ్రామాల్లో మహిళలు నిలదీ వల్ల ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఊరు చెడిపోతుందని చెప్పి మహిళలు ముందుకు వచ్చి నిలదీసి మాట్లాడితే తప్పితే ఈ గ్రామాలు బాగుపడవని కూడా మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా మన గ్రామాల్లో వారి వారి ఇంటి ముందర వాళ్ళ వాళ్ళ వీధి శుభ్రంగా పెట్టుకొని అవసరం ఏం చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలన్నీ తీసుకొని మన గ్రామాలు అభివృద్ధి చేసుకొని, మన పిల్లలను అభివృద్ధి చేసుకొని, మన స్కూల్ను అభివృద్ధి చేసుకొని మనమందరూ కూడా భారతదేశంలోనే మన రాష్ట్రం ముందు ఉండాలా అని చెప్పి కోరుకుంటూ, మనం చేస్తే అయిపోతుందా అనుకోవచ్చు. అబ్దుల్ కలాం ఎక్కడి నుండి వచ్చారు, నరేంద్ర మోడీ గారు ఎక్కడి నుండి వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుండి వచ్చారు, ఇలా చెప్పుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఎక్కడి నుండి వచ్చారు, ఇలా చెప్పుకుంటా పోతే పల్లెటూరు నుండి ఒక రైతు కుటుంబంలో పుట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలను పంచుకుంటా ముందుకు పోయి ఈ స్టేజ్కి వచ్చినారు వాళ్ళు. చేతనైతే 10 మందికి సాయం చేద్దాం, లేకపోతే గమ్మునుందాం. చెడ్డ చేసేది మాత్రం ప్రజల్లో కానీ రాజకీయ నాయకుల్లో కానీ ఆ అలవాటు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు పోయి మన స్కూలు, మన పిల్లలు డెవలప్ చేసుకొని మన గవర్నమెంట్కి మంచి పేరు తెస్తారు, మన ఉపాధ్యాయులకు మంచి పేరు తెస్తారని కూడా కోరుకుంటూ ఈ
అని చెప్పి ఫైటింగ్ పోతున్నాం పేరెంట్స్. అట్లా ఉండకుండా గురువు ఎందుకు కొడతాడు? విద్య రావడానికి ఎప్పటి పనులు అప్పుడు. చదువుకునే వయసులో చదువుకోవాలి, పెళ్లి వయసులో పెళ్లిళ్ళు అవ్వాలి, ఉద్యోగం చేసే వయసులో ఉద్యోగం చేయాలి. ఉద్యోగం
వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నెరవేరుస్తారు. అందుకనేసి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. పిల్లలకి తల్లిదండ్రులకి మంచి సత్సంబంధాలు ఉండాలని ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారని ఇక్కడ ఉన్న టీచర్స్ అందరినీ అడిగి మీరు మీ పిల్లల విషయాలన్నీ తెలుసుకుంటారని.
రాత్రి పేరెంట్స్ కమిటీ జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ పిల్లలు, తల్లిదండ్రులు, టీచర్స్ ఇంటరాక్షన్ అయ్యి వీళ్ళు సక్రమంగా స్కూల్కి వస్తున్నారా లేదా, ఇక్కడ ఏం జరుగుతుంది, మన పిల్లలు ఏం చేస్తున్నారు తెలుసుకోవడమే ఈ ముఖ్య ఉద్దేశము. మరియు నేను ఇక్కడికి వచ్చి విచారించిన తర్వాత మేడం గారు ఏం చెప్పారంటే, వాళ్ళ ప్రోగ్రెస్, పిల్లలు ఏం చేస్తున్నారు ఏమి మేము డిస్ప్లే చేసి, బోర్డు మీద డిస్ప్లే చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలిపించి మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఏమి వాళ్ళు కూడా తెలియజేసి ఇంకా వాళ్ళు ఏ విధంగా డెవలప్ కావాలి అనే దాని మీద మేము కూడా ఇంతవరకు ప్రోగ్రామ్ చేశామని చెప్పారు. ఈ విధంగా ప్రతి స్కూల్లో చేస్తే కూడా పిల్లలు భవిష్యత్తు ఇంకా మెరుగుపడుతుంది. అదేవిధంగా టీచర్లే మొదటి గురువులు, వాళ్ళు పిల్లల భవిష్యత్తుకి బాగా తోడ్పడతారు. వీళ్ళ వల్ల రాష్ట్రానికి, దేశానికి కూడా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు మీరు టీచర్స్తో ఇంటరాక్షన్ అయ్యి మరి వీళ్ళ భవిష్యత్తుకి ఎలా ఉపయోగపడాలి, వాళ్ళు ఏ విధంగా డెవలప్ కావాలనే దాని మీద మీరు చర్చించి నిర్ణయం తీసుకోవాలని సెలవు తీసుకుంటాను. Thank you.
కూడా రాణించాలంటే కూడా చదువే ముఖ్యము. కావున ప్రతి ఒక్కరూ మీ పిల్లలకి ఇప్పుడు గవర్నమెంట్ అనేకంగా వస్తూనే ఉంటాయి. పిల్లలకి ప్రత్యేకంగా పాఠ్య పుస్తకాలు అయితేనేమి, అలాగే యూనిఫామ్ అయితేనేమి, మిడ్ డే మీల్స్ అయితేనేమి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి పిల్లలు పైకి రావాలని ప్రభుత్వాలు ఎన్నో త్యాగ కృషి చేస్తున్నాయి. కావున ప్రతి ఒక్కరూ పేరెంట్స్ మీ పిల్లలను స్కూల్లో పాఠాలు చెప్తారులే, వాళ్ళ మీద వేస్తే మనకు సరిపోతుందనే కాకుండా మీరు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు ఇంట్లో, మెయిన్ ఏమంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో సెల్లుకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారమ్మా. పిల్లలకి ఎక్కడ పోయినా కూడా సెల్లులు ఈ రోజు కానీ ఎత్తుకున్నారంటే రేపు తల దించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అదే పుస్తకం మీరు ఎత్తుకోమని చెప్పండి, రేపు అబ్బాయి తలెత్తుకునేట్టుగా గర్వించదగ్గట్టుగా మీ కుటుంబానికి కూడా ఎంతో సహాయపడతాడు.
కావున ఏ సబ్జెక్టులో తక్కువ మార్కులు వస్తున్నాయి, ఏ సబ్జెక్టులో మా పిల్లలకి అవగాహన తక్కువ ఉంది అని మీరు స్కూల్కి అప్పుడప్పుడు వచ్చిపోతే కూడా ఆయా టీచర్లు మీరు సంప్రదిస్తే, మా పిల్లోడు, మా పాప అయితేనేమి, మా పిల్లోడు అయితేనేమి ఎందుకు ఇలా తక్కువగా మార్కులు వస్తున్నాయి, ఏమైనా లోటుపాట్లు కూడా తెలుసుకొని మీరు మీ పిల్లలకి దిశానిర్దేశం ఇవ్వాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Manish Kumar Reddy, 9th C.